నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తిరిగి పొందిన జీవితం. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తన పేరు రూప. పేరుకు తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటుంది. ఇంట్లో అన్ని పనులు ఎలాంటి విసుగు లేకుండా చేస్తుంది. మనోహర్ వాళ్ళ అమ్మని కూడా కోడల్లా కాకుండా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. కానీ ఎందుకో మనోహర్కి రూప అంటే అస్సలు నచ్చదు. తనని పెళ్లి చేసుకున్నందుకు మనోహర్ అస్సలు సంతోషంగా లేడు. కానీ మనోహర్ తల్లి సత్యవతి గారికి మాత్రం రూప ఎంతగానో నచ్చటంతో ఆవిడ మనోహర్కి రూపానిచ్చి పెళ్లి చేసింది. అంతే తప్ప మనోహర్ తనని ఇష్టపడేం పెళ్లి చేసుకోలేదు. పైగా రూప చదువుకోలేదు, ఇంకా మోడ్రన్గా కూడా ఉండదు. తను మనోహర్కి నచ్చకపోవడానికి ఈ రెండే అతిపెద్ద కారణాలు. ఆ రోజు సాయంత్రం మనోహర్ ఆఫీసు నుంచి వచ్చి ఫోన్ చూసుకుంటూ ఉండగా తన భార్య రూప తన కోసం కాఫీ ఇంకా మంచినీళ్లు ట్రేలో పెట్టుకొని తీసుకొచ్చింది. పొరపాటున మనోహర్ కాలే తగిలి ఆ కాఫీ కప్పు, వాటర్ గ్లాసు కింద పడిపోయాయి. దాంతో మనోహర్కి రూపపై చాలా కోపం వచ్చింది. నీకసలు కాఫీ ట్రే పట్టుకోవడం కూడా రాదా? నువ్వు నాకెక్కడ దొరికావో ఏమో, ఎంతసేపు నా మూడంతా ఆఫ్ చేస్తూనే ఉంటావు అంటూ చాలా తిట్టాడు. ఆమె ఏడుస్తూ లోపలికెళ్ళిపోయింది. తను ఏడుస్తున్నా కూడా మనోహర్కి ఏమాత్రం బాధగా కానీ జాలిగా కానీ కూడా అనిపించలేదు. ఎందుకంటే రూప తనకు అస్సలు నచ్చదు. మరి రూప మీద మనోహర్కి కొంచెం కూడా ప్రేమ కానీ అభిమానం కానీ లేవు. మనోహర్ పెళ్లికి ముందే చెప్పాడు, చదువుకోని పల్లెటూరి అమ్మాయి నాకొద్దు అని. కానీ సత్యవతి గారు కొడుకు మాట అస్సలు వినలేదు. అన్ని పద్ధతులు తెలిసిన నిదానంగా ఉండే సౌమ్యమైన అమ్మాయిలు ఈ రోజుల్లో ఎక్కడ దొరుకుతున్నారు? రూప గురించి నాకు బాగా తెలుసు, తను మన చుట్టాలమ్మాయే. అందువల్ల తన గుణగణాలన్నీ నేను ఎప్పటినుంచో పరిశీలిస్తూనే వస్తున్నాను అంటూ మనోహర్ని బలవంతంగా ఒప్పించి రూపానిచ్చి పెళ్లి చేసేశారు సత్యవతి గారు. పెళ్ళైతే చేసుకున్నాడు గాని మనోహర్ తనని ప్రేమించలేకపోతున్నాడు. ఒకరోజు రూప బట్టలు ఉతుకుతూ ఉంది. కానీ పొరపాటున ఒక షర్టు కొంచెం చిరిగిపోయింది. అది చూసి రూప మనోహర్ చూస్తే ఏమంటాడో అని చాలా భయపడిపోతుంది. అప్పుడే అక్కడికొచ్చిన మనోహర్ చిరిగిపోయిన తన షర్టుని చూసి కోపంతో రూపని బాగా తిట్టాడు. నా ఫేవరెట్ షర్ట్ని చింపేస్తావా అంటూ రెండు చెంపలు వాయించేశాడు. వెంటనే సత్యవతి గారు పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చారు. ఏంట్రా కోడలతో అలా పశువులా ప్రవర్తిస్తున్నావు? భార్యపై చెయ్యెత్తుతావా? చదువుకున్నావు, ఆ మాత్రం సంస్కారం తెలియదా?
పొరపాటున షర్టు చిరిగిపోతే కోడల్ని కొడతావా? నీకసలు కొంచెం కూడా బుద్ధి లేదా? నువ్వు నీ జీవితం బావుండాలని ఈ అమాయకురాల్ని తీసుకొచ్చి నీకిచ్చి కట్టబెట్టాను. కానీ నువ్వొక మూర్ఖుడిలా పశువులా ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఇలా ఆ అమ్మాయితో ప్రవర్తిస్తావని నాకు తెలుసుంటే నేను ఈ అమ్మాయిని అస్సలు నీకిచ్చి పెళ్లి చేసుండేదాన్నే కాదు. బంగారం లాంటి ఆ పిల్ల జీవితాన్ని నేనే చేతులారా పాడు చేసేశాను. ఏమాత్రం ముందే ఊహించున్నా ఇలా నీకిచ్చి పెళ్లి చేసేదాన్ని కాదు అంటూ మనోహర్ మీద అరిచింది. అప్పుడు వెంటనే మనోహర్, ఏంటి బంగారం లాంటి అమ్మాయా? చదువు సంధ్య లేని ఈ మొద్దు నీకు బంగారంలా కనిపిస్తోందా? ఏ పని సరిగ్గా రాదు, ఎవ్వరితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, బయటికెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలియనే తెలీదు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు పార్టీలకు వెళ్ళేటప్పుడు ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలో కూడా తెలీదు, మోడర్న్ అనే మాటకి ఆ అమ్మాయికి అర్థం కూడా తెలీదు. ఇలాంటి పాత చింతకాయ పచ్చడిని తీసుకొచ్చి నాకిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోసేశావు, నా జీవితం పాడు చేసేశావు అన్నాడు మనోహర్. మనోహర్ ఎంత తిట్టినా సరే తన భార్య రూపా మాత్రం తనని ఏమీ అనేది కాదు, మౌనంగా తలదించుకుని వెళ్ళిపోయేది. తన భర్తకి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం అని తెలుసుకున్న రూప వారం వారం చికెన్ బిర్యానీ తన కోసమే చేసి పెట్టేది. ఉదయాన్నే లేచి మనోహర్ కోసం లంచ్ బాక్స్ రెడీ చేయటంతో పాటు బట్టలన్నీ ఐరన్ చేసి పెట్టేది. తన షూ కూడా పాలిష్ చేసేది. తనకు ఆఫీస్కు వెళ్ళడానికి ఏమేం వస్తువులు కావాలో ప్రతిదీ వెతుక్కోకుండా అన్నీ తీసి రెడీగా ఎదురుగా పెట్టేది. మనోహర్ ఎంత తిట్టినా కూడా, తన మీద ఎంత కోపం చూపించినా కూడా రూప అవన్నీ ఏమీ పట్టించుకోకుండా తన పనులన్నీ చాలా ఓపిగ్గా చేసేది. కానీ మనోహర్కి కావాల్సింది ఇవన్నీ కాదు. మనోహర్ ఫ్రెండ్స్ అందరూ ఆఫీసులో ఏదైనా పార్టీ జరుగుతూ ఉంటే తమ భార్యలని పార్టీలకు తీసుకొస్తూ ఉంటారు. కానీ మనోహర్ మాత్రం ఎలాంటి పార్టీలకి తన భార్యను తీసుకెళ్ళలేదు ఇప్పటి వరకు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ వాళ్ళ భార్యలు చాలా మోడర్న్గా ఉంటారు, బాగా చదువుకున్న వాళ్ళు, అందరితో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు, చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాంటి వాళ్ళ మధ్యలోకి చదువు సంధ్య లేని ఒక పల్లెటూరి మొద్దైన తన భార్యను తీసుకెళ్లడానికి మనోహర్ సిగ్గుపడేవాడు. వాళ్ళందరి ముందు ఎక్కడ తన పరువు పోతుందో అని మనోహర్ భయపడుతూ ఉండేవాడు. అందుకే ఎప్పుడు ఆఫీస్లో పార్టీ జరిగినా తను ఒక్కడే వెళ్ళేవాడు. రోజు ఇంట్లో కూడా అన్ని పనులు ఓపిగ్గా చేసే తన భార్య మీద ఏదో ఒక వంక వెతికి అరవడం, అది చూసి సత్యవతి గారు కొడుకుపై అరవడం, ఇదే వారి రోజువారీ దినచర్యగా మారిపోయింది. ఆ రోజు కూడా ఉదయాన్నే రూప మనోహర్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేటప్పుడు తన షర్టు పైన చట్నీ చిందించిందని రూప మీద అరిచి గొడవ చేసి విసుగ్గా ఆఫీస్కు వెళ్ళాడు. అక్కడ ఆ రోజే కొత్తగా జాయిన్ అయిన ఒక అమ్మాయిని చూశాడు. తన పేరు శృతి. ఆ అమ్మాయి చాలా బాగుంది, చాలా అందంగా మోడర్న్గా ఉంది.
తన డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. పెళ్లికి ముందు తను ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడో ఈ అమ్మాయిని చూడగానే తనకు అలాగే కనిపించింది. నాకు ఒకవేళ ఈ రూపాతో పెళ్లి జరగకుండా ఉండుంటే ఈ అమ్మాయినే పెళ్లి చేసుకునేవాణ్ణేమో అనిపించింది మనోహర్కి. ఆ అమ్మాయి చాలా బాగుంది. మనోహర్తో కూడా ఫ్రీగా మాట్లాడుతూ ఉంది, నవ్వుతూ పలకరించేది, చాలా ఫ్రెండ్లీగా బిహేవ్ చేసేది. ఆఫీస్ విషయాలు, ప్రాజెక్ట్ విషయాలు అన్నీ చాలా ఫ్రీగా డిస్కస్ చేసేది. అంతేకాకుండా చాలా మోడ్రన్గా రెడీ అయ్యేది. ఎటువంటి అమ్మాయినైతే తనకు భార్యగా వస్తే బాగుంటుంది అని తను కలలు కనేవాడో అచ్చు అలాగే ఉంది శృతి. పదే పదే తన మనసు నాకు పెళ్లి జరుగుండకపోతే బాగుండేది, నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి అని అంటూ ఉండేది. కానీ తన దురదృష్టం అని సరిపెట్టుకున్నాడు మనోహర్. తన భార్య రూప ఎంతో సహనంతో పనులన్నీ చేసేది. తను ఎంత తిట్టినా కొట్టినా కూడా తను ఒక్క మాట కూడా ఎదురు తిరగనే తిరిగేది కాదు. అప్పుడప్పుడు మనోహర్ కనిపిస్తూ ఉండేది, అసలు ఈ మనిషి మనిషేనా లేక రాయా, ఎంత తిట్టినా కూడా అసలు ఏమీ రియాక్ట్ అవ్వదు అనుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజులకి మనోహర్ తల్లి సత్యవతి గారికి ఆరోగ్యం అస్సలు బాగోలేదు. ఆమె తన పనులు కూడా తానే చేసుకోలేక మంచానికే పరిమితమైపోయింది. రూప అత్తగారిని కంటికి రెప్పలా చూసుకునేది. అత్తగారికి సంబంధించిన అన్ని పనులు ఎలాంటి విసుగు లేకుండా చేసి పెట్టేది. అత్తగారికి స్వయంగా తన చేత్తోనే భోజనం తినిపించేది. అలా కొన్నాళ్ల తర్వాత సత్యవతి గారు అందరినీ వదిలిపెట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆ తరువాత రూప రోజులాగానే మనోహర్కి సంబంధించిన పనులన్నీ చేస్తూ ఉండేది. ఆ రోజు ఉదయాన్నే టిఫిన్ రెడీ చేయడం కొంచెం ఆలస్యం అవ్వటంతో మనోహర్కి చాలా కోపం వచ్చింది. ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పినా కూడా ఆలస్యం అయ్యేలా చేశావు అంటూ రూపాన్ని చితకబాదాడు. ఆ తర్వాత కోపంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆమెను అంతలా కొట్టడం వల్ల తను ఆఫీస్లో పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు. మనోహర్ ఆలోచనలన్నీ రూప చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. అంత చిన్న విషయానికే తనని అంతలా కొట్టేశాను, ఇక తను నాతో పాటు ఉండదేమో, తను పుట్టింటికి వెళ్ళిపోతుందేమో అని మనసులోనే భయపడ్డాడు మనోహర్. కానీ మనోహర్కి రూప అంటే అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి తను కోపంగా పుట్టింటికి వెళ్ళిపోతే బాగుంటుంది అనుకున్నాడు. కానీ తన మనసు మాత్రం అందుకు అంగీకరించడం లేదు. రూప వెళ్ళిపోతుందేమోనని మనసులోనే భయపడసాగాడు. మనసులోనే రూప వెళ్లకుండా ఉంటే బావుండు అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. బహుశా రూప పుట్టింటికెళ్ళిపోయిందేమో అన్న భయంతోనే ఇంట్లో అడుగుపెట్టాడు మనోహర్. కానీ తను అనుకున్నట్టు అలా ఏమీ జరగలేదు. ఇంట్లో అడుగు పెట్టగానే వంటింట్లోంచి కాఫీ వాసన వస్తోంది. ఆ తరువాత రూప కాఫీ తీసుకొచ్చి మనోహర్కిచ్చింది. మనోహర్ కాఫీ తాగి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. రూప వంట పనిలో మునిగిపోయింది. 8ంటికల్లా భోజనం చేసేశాక మనోహర్ అలసిపోయి తలనొప్పిగా కూడా ఉండటంతో తొందరగా పడుకోవాలి అనుకున్నాడు.
ఇంతలోనే ఏడుపు శబ్దం వినిపించడంతో పక్కకు తిరిగి చూశాడు. రూప నిండుగా దుప్పటి కప్పుకొని ఏడుస్తూ ఉంది. ఏమైంది రూప, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు మనోహర్ కాస్త చిరాకుగా. తను వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ చాలాసార్లు మనోహర్ అడిగి అడిగి అడిగిన తర్వాత చెప్పింది, మీకు నేనంటే ఎందుకంత కోపం? నన్ను కనీసం ఒక్క మనిషిలాగైనా ఎందుకు చూడడం లేదు? నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటారు మీరు, కొడుతూ ఉంటారు కూడా. ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా నాతో ప్రేమగా మాట్లాడలేదు. నాకు చాలా బాధగా అనిపిస్తోంది, నాకు ఏడుపు వస్తోంది అంటూ ఏడుస్తోంది. రూప ఆ ఏడుపు చూసిన మనోహర్కి ఆమెపై జాలి కలిగింది. పిచ్చిదానా, ఎందుకంతలా ఏడుస్తున్నావు? నేను రోజు నిన్ను తిడుతూనే ఉంటాను కదా, మనకి గొడవలేమైనా కొత్త? ఈ రోజు కాస్త కోపం ఎక్కువే కొట్టానంతే. అప్పుడప్పుడు నేను నిన్ను కొడతాను కూడా కదా, నా స్వభావం నీకు తెలిసిందే కదా. ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే లేట్ అయింది అన్న కోపం అంతా నీ మీద చూపించేశాను. అయినా నా కోపాన్ని నీ మీద కాకపోతే ఇంకెవరి మీద చూపించగలను? నువ్వు ఇలాంటి విషయాలేమీ పట్టించుకోవద్దు, ఇవేమీ మనసులో పెట్టుకోవద్దు అన్నాడు మనోహర్. అయినా సరే రూప ఏడుపు ఆపలేదు, ఏడుస్తూనే ఉంది. ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అని మనోహర్ అడగగానే, మీరు ఉదయాన్నే అన్న మాట తలుచుకొని రోజంతా ఏడుస్తూనే ఉన్నాను, మీరు ఆ మాట అనుండాల్సింది కాదు అంది. వెంటనే మనోహర్కి ఏమీ అర్థం కాలేదు. ఉదయం కోపంతో ఎన్నో మాటలు అన్నాడు. అందులో ఏ మాట తనకి బాధ కలిగించిందో మనోహర్కి అర్థం కాలేదు. దాంతో, రూపా, నీకు బాధ కలిగించిన ఆ మాట ఏమిటో నాకు చెప్పు, నిజంగా నాకు నిన్ను పొద్దున్నే ఏమన్నానో కూడా గుర్తులేదు అన్నాడు మనోహర్. దాంతో రూప ఏడుస్తూనే వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది, ఏదో ఒకరోజు నేను నిన్ను శాశ్వతంగా వదిలేస్తాను, నీ పీడ అప్పుడుగానే నాకు విరగడవ్వదు అన్నారు కదా అని ఏడుస్తూనే ఉంది. కోపంలో నేను ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నానో నాకే తెలియడం లేదు అని మనసులోనే అనుకున్నాడు మనోహర్. వెంటనే వెక్కి వెక్కి ఏడుస్తున్న రూపాన్ని చూడగానే మనోహర్కి చాలా జాలి కలిగింది. వెంటనే తన్ని ఓదార్చాలి అనుకున్నాడు. వెంటనే మనోహర్ రూప పక్కనే కూర్చొని తనని దగ్గరికి తీసుకొని, పిచ్చిదానా ఏడవకు, కోపంలో ఎన్నో అంటూ ఉంటాను, నేను నిన్నెందుకు వదిలేస్తాను? నువ్వు నా భార్యవి కదా, నిన్ను నేను ఎలా వదిలేయగలను? నువ్వు ఎప్పటికీ నా భార్యగానే ఉంటావు, నాతో పాటే ఉంటావు, నువ్వింకేం ఆలోచించకు, ఇలాంటి ఆలోచనలన్నీ నీ మనసులోంచి తీసేయి. నాకు కోపం వస్తే నేనేం మాట్లాడతానో నాకే తెలీదు అన్న విషయం నీకు బాగా తెలుసు కదా, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పడుకో అని రూపాతో చెప్పాడు మనోహర్.
తర్వాత రోజు ఉదయం లేచి చూసేసరికి రూప నిన్నటిలాగా బాధగా అస్సలు కనిపించలేదు. తను ఈరోజు ఎంతో సంతోషంగా ప్రశాంతంగా ఉంది. ఎప్పటిలాగానే ఇంట్లో పనులన్నీ చేసేసింది. టిఫిన్ రెడీ చేసింది, లంచ్ బాక్స్ పెట్టింది, షూ పాలిష్ చేసింది, మనోహర్ డ్రెస్ ఐరన్ చేసింది. వెంటనే మనోహర్ గబగబా రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి భార్యకి బాయ్ చెప్పి ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్కి వెళ్ళాడు కానీ తను తన పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. నిన్న రాత్రి రూప ఏడుస్తూ చెప్పిన మాటలే పదే పదే గుర్తుకొస్తున్నాయి. అంతలో ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన శృతి వచ్చి మనోహర్తో, మనోహర్, నేను ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను. నాకే తెలియకుండా నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నీకు కూడా నేనంటే ఇష్టమే అని అనుకుంటున్నాను. నీకు ఆల్రెడీ పెళ్ళయింది అన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ నీ భార్య అంటే నీకు అస్సలు ఇష్టం లేదు అనే విషయం కూడా నేను అర్థం చేసుకున్నాను. నువ్వే ఈ విషయం నాతో చెప్తావని ఇప్పటి వరకు ఎదురు చూశాను. కానీ ఇప్పటికి ఆలస్యం చేస్తే మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నేనంటే నీకు ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది శృతి. వెంటనే మనోహర్, నేను కూడా ఈ విషయం నీతో ఎలా చెప్పాలా అని ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నాను అనగానే శృతి, అయితే మనం తొందరలోనే పెళ్లి చేసేసుకుందాం. అసలు నీకు నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని అడిగింది. ఆ మాటలు వినగానే మనోహర్కి గుండె పగిలినంత పని అయింది. నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలని లేకపోవడం ఏమిటి? నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఎప్పటినుంచో కలలు కన్నాను. నాకు ఆ అదృష్టం లేదు అని సరిపెట్టుకునే సమయంలో నువ్వు నాకు దొరికావు. ఈరోజు నువ్వే నా దగ్గరకు వచ్చి మనం పెళ్లి చేసుకుందాం అని అడుగుతున్నావు. అలాంటిది నిన్నిప్పుడు ఎలా వదులుకుంటాననుకున్నావు? కానీ ఒక్క విషయం, ఈ మధ్యకాలంలోనే మా అమ్మగారు చనిపోయారు కాబట్టి కొన్నాళ్ళు ఆగుదాం అన్నాడు మనోహర్. పోనీలే, మీ అమ్మగారు చనిపోవడం మనకి మంచిదే అయ్యింది. ఒకవేళ మీ అమ్మగారు బ్రతికుండుంటే మనిద్దరి పెళ్లికి ఒప్పుకుని ఉండకపోవచ్చు. నీ మొదటి భార్యకి అన్యాయం చేస్తావా అని నిన్ను మందలించి మనిద్దరి పెళ్లి జరగనిచ్చేవాళ్ళు కాదేమో. కానీ ఇప్పుడు ఆమె లేదు కాబట్టి మనిద్దరి పెళ్లికి ఎలాంటి అడ్డంకి లేదని నేను అనుకుంటున్నాను. మరో విషయం, నువ్వు వెంటనే నీ భార్యకు విడాకులు ఇవ్వాలి. విడాకులు ఇస్తే గాని మా ఇంట్లో మా అమ్మా నాన్న నీతో నా పెళ్లికి ఒప్పుకోరు. ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళై భార్య ఇంట్లో ఉన్న వాడికి రెండో పెళ్ళంగా నన్ను పంపించలేరు కదా. అందుకే నీ మొదటి భార్యకు విడాకులిచ్చి నీ లైన్ క్లియర్ చేసేసుకో, అప్పుడు నన్ను పెళ్లి చేసుకో. ఇదంతా తొందర తొందరగా జరిగిపోవాలి అన్న శృతి ఆ మాటలు విన్నాక మనోహర్కి ఎంతో సంతోషం రావాలి. కానీ ఎందుకో చాలా బాధగా అనిపించింది. శృతి లాంటి భార్య కావాలని ఇన్ని రోజులు ఎన్నో కలలు కన్నాడు. కానీ ఇప్పుడు స్వయంగా శృతినే వచ్చి పెళ్లి చేసుకుంటాను అని అడిగినా కూడా మనోహర్కి సంతోషంగా అనిపించడం లేదు.
వెంటనే మనోహర్కి రూప గుర్తొచ్చింది. నన్ను పెళ్లి చేసుకొని నాకు సమయానికి అన్నీ అమరుస్తూ, నా అన్ని పనులు విసుగు విరామం లేకుండా సమయానికి చేసి పెడుతూ, నేను ఎన్ని తిట్టినా ఎన్నిసార్లు కొట్టినా కూడా నోరు మూసుకుని పడుండే నా భార్యకు అన్యాయం చేస్తున్నానేమో అనిపించింది ఒక్క క్షణం. కానీ వెంటనే తన మనసుకు తానే సర్ది చెప్పుకున్నాడు. ఒకరికి అన్యాయం జరుగుతుంది అని ఆలోచించి నాకు నేనే అన్యాయం చేసుకోనా? నేను చట్టప్రకారమే నా భార్యకు విడాకులిచ్చి ఆమెకు నా నుంచి భరణం ఎంత కావాలో అంత చట్టప్రకారం ఇచ్చేస్తాను. అప్పుడు రూపాకు కూడా నేను న్యాయం చేసిన వాడినే అవుతాను కదా. ఇష్టం లేని పెళ్లి చేసుకొని భార్యని బాధ పెడుతూ ఇద్దరికీ ఎలాంటి సంతోషము లేకుండా ఎన్ని రోజులని బ్రతుకుతాము? రూపాకు విడాకులు ఇచ్చేసి శృతిని పెళ్లి చేసుకొని నేను ప్రశాంతంగా బ్రతకాలి, రూప కూడా ప్రశాంతంగా బ్రతికేలా చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు మనోహర్. సాయంత్రం ఇంటికి వెళ్ళగానే గుమ్మం దగ్గరే వేడివేడి సమోసాల వాసన గుమ్మంలోకే గుమాయిస్తోంది. వెంటనే రూప వేడివేడి సమోసాలు ఇంకా కాఫీ ఉన్న ట్రేని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టింది. తినండి అన్నట్టుగా సైగ చేసింది. ఇంకా ఏదో తీసుకురావడానికి చిరునవ్వుతో వంటగదిలోకి వెళ్ళిపోబోతూ ఉండగా వెంటనే మనోహర్ జేబులోంచి విడాకుల పేపర్లు తీసి రూప చేతిలో పెట్టాడు. చూడు రూపా, నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. మనిద్దరం భార్యాభర్తలమే, కానీ మనిద్దరం ఒకే ఇంట్లో ఉన్నా ఒకరి బాధలు సంతోషాలు మరొకరం పంచుకోకుండా ఎవరి దారి వారిగానే బ్రతుకుతున్నామన్న విషయం నీకు తెలుసు. నువ్వు నన్ను పెళ్లి చేసుకొని ఏం సుఖపడ్డావు? ఎప్పుడూ నా చేత తిట్లు తింటూ, దెబ్బలు తింటూ, నాకు సేవలు చేస్తూ, అన్నీ మౌనంగా భరిస్తూ బ్రతికావు. కానీ ఇప్పటికలా అడ్జస్ట్ అయి బ్రతకాల్సిన అవసరం లేదు. నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు. నేను మోడ్రన్గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నీలాగా చదువురాని, ఇంగ్లీష్లో మాట్లాడలేని మొద్దుని పెళ్లి చేసుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ మా అమ్మ బలవంతంగా నాకు ఇష్టం లేకపోయినా సరే నీతో నాకు పెళ్లి జరిపించేసింది. నా మాటలని నువ్వు తప్పుగా అనుకోవద్దు. నీకు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పేదే నిజం. కాబట్టి నువ్వు కూడా ప్రాక్టికల్గా ఆలోచించి ఈ విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టు. ఇద్దరం మ్యూచువల్గా డైవర్స్ తీసుకుందాం. రేపు ఉదయాన్నే మీ నాన్నని పిలిపించుకొని మీ నాన్నతో పాటు మీ పుట్టింటికి వెళ్ళిపో. నీకు భరణం ఎంత కావాలో చెప్పు, నెల నెల అంతా నీ అకౌంట్లో వేసేస్తాను అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు మనోహర్. ఆ రాత్రి ఇద్దరూ ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. ఉదయాన్నే లేచి ఆఫీస్కు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు మనోహర్. కానీ రూప రోజు ఉదయాన్నే తన భర్త కోసం చేసే పనులేవి ఈరోజు చేయలేదు. బహుశా రూప విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టేసి తన పుట్టింటికి వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంది కాబోలు అనుకున్నాడు మనోహర్.
వెంటనే వెళ్ళి టేబుల్ మీద చూశాడు. డైవర్స్ పేపర్స్ మీద రూప సంతకాలు పెట్టేసింది. అది చూసి ఎంతో సంతోషంగా ఆ పేపర్స్ని తీసుకొని మనోహర్ రూపాతో, చాలా thanks రూపా, ఇక నుంచి నీ జీవితం నీది, నా జీవితం నాది. నువ్వు ఇంత త్వరగా రియాలిటీని అర్థం చేసుకుంటావని నేను అస్సలు ఊహించలేదు. నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా నాకు నచ్చినట్టుగా బ్రతికే స్వేచ్ఛని నాకు ఇచ్చినందుకు చాలా thanks అని చెప్పి ఆ పేపర్స్ని శృతికి చూపించడానికి ఆత్రంగా ఆఫీస్కి వెళ్ళబోతూ రూప మొహంలోకి చూశాడు. తన మొహం మొత్తం ఎర్రబారిపోయింది. కళ్ళన్నీ పీక్కుపోయినట్టుగా అయ్యాయి. బహుశా తను రాత్రంతా నిద్రపోకుండా ఏడుస్తూనే ఉన్నట్టుగా ఉంది. అయినా కూడా మనోహర్ ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తను ఎలా ఉన్నా తనకి నేను ఆల్రెడీ చెప్పేశాను ఇంటికి వెళ్ళిపోమ్మని, ఎలాగూ తను వెళ్ళిపోతుంది అని అనుకుని 2 రోజుల వరకు మనోహర్ ఇంటికి రాలేదు. ఫ్రెండ్స్తో కలిసి టూర్కి వెళ్ళాడు. 2 రోజుల తర్వాత ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇల్లంతా ఏదో స్మెల్ వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి చూశాడు. మొన్న రాత్రి చేసిన సమోసాలు పాడైపోయి వాసన వస్తున్నాయి. ఇంకా ఒక గిన్నెలో పాయసం కూడా ఉంది. అది కూడా పాడైపోయి వాసన వస్తోంది. సమోసాలు పాయసం చేసిన గిన్నెలన్నీ అలాగే పడున్నాయి. రోజు ఎంతో నీట్గా ఉండే ఇల్లు ఈరోజు చిందరవందరగా కంపు కొడుతూ ఉండటంతో రూప వెళ్ళిపోయింది అని నిర్ధారించుకున్నాడు మనోహర్. మనోహర్ ఉదయాన్నే లేచి ఆఫీస్కి రెడీ అయిపోతున్నాడు. కానీ రోజు తన పనులన్నీ ముందుగానే చేసి పెట్టే రూప ఇప్పుడు లేనందువల్ల ఆ పనులన్నీ తనకి ఎంతో భారంగా అనిపించసాగాయి. అలవాట్లో పొరపాటుగా ఎన్నోసార్లు రూపని పిలుస్తూనే ఉన్నాడు. అలా రెడీ అయ్యి ఇంట్లో నుంచి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళగానే మనోహర్ శృతి దగ్గరికి వెళ్ళి శృతితో, మన పెళ్లికి అన్ని లైన్స్ క్లియర్ అయిపోయాయి. నా భార్య విడాకుల పేపర్ల మీద కూడా సంతకాలు పెట్టేసింది. ఇప్పుడు మన పెళ్లికి ఎలాంటి అడ్డు లేదు అని చెప్పగానే శృతి కూడా చాలా సంతోషించింది. వెంటనే శృతి, అయితే మన పెళ్లి కంటే ముందు నువ్వు ఇంకో పని కూడా చెయ్యాలి. అదేంటంటే నీ ఆస్తిలో సగం నా పేరు మీద రాయాలి. నీలాంటి వాణ్ణి నేను ఎలా నమ్మగలను? రూప చదువుకోలేదని, మోడ్రన్గా లేదనే కదా. రూప కంటే చదువుకున్న మోడ్రన్ అమ్మాయి దొరకగానే రూపాకి విడాకులిచ్చేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు. రేపు నాకంటే మోడర్న్ అమ్మాయి దొరికితే నన్ను వదిలిపెట్టమని గ్యారంటీ ఏంటి? అందుకే నీ ప్రాపర్టీస్లో సగం నా పేరు మీద రాసేస్తే మనం వెంటనే పెళ్లి చేసేసుకుందాం అని చెప్పింది శృతి. శృతి మాటలు విని మనోహర్ షాక్ అయిపోయాడు. వెంటనే తన మనసులో శృతి గురించి ఇలా ఆలోచించడం మొదలుపెట్టాడు. శృతి ఇంత మనీ మైండెడా? తనే స్వయంగా నన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను నీ భార్యకు విడాకులిచ్చేయంటూ నా దగ్గరకు వస్తే నిజంగానే నన్ను ప్రేమిస్తుంది అనుకున్నాను. ఇలాంటి దానికోసం నన్ను ఎంతగానో ప్రేమించే నా భార్యను కూడా వదులుకున్నాను అనుకుంటూ పదే పదే రూపాన్ని తలుచుకుంటూ పశ్చాత్తాపడసాగాడు మనోహర్. ఆఫీసులో వర్క్ చేస్తున్నాడే కానీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. పదే పదే రూపానే గుర్తొస్తుంది. మధ్యాహ్నం లీవ్ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయాడు మనోహర్. ఆ ఇంట్లో రోజూ తన రాకను గమనించి తను అడగకుండానే కాఫీ తెచ్చి తన చేతిలో పెట్టే రూప ఆ రోజు లేకపోవటంతో ఆ ఇల్లంతా ఎంతో వెలితిగా అనిపించింది. ఆ ఇంటి ప్రతి మూలలోనూ రూప జ్ఞాపకాలే పలకరిస్తూ తనని వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. వెంటనే రూపాకు క్షమాపణలు చెప్పి తనతో పాటు తీసుకొచ్చేసుకోవాలని చెప్పి రూపా వాళ్ళ అమ్మా నాన్నల ఇంటికి బయలుదేరాడు మనోహర్. కూతురు లేకుండా ఒంటరిగా వస్తున్న అల్లుణ్ణి చూసి రూప తల్లిదండ్రులిద్దరూ షాక్ అయ్యారు. వెంటనే రూప తల్లి, అల్లుడు గారు మీరొక్కరే వచ్చారేం, అమ్మాయి రాలేదేం, ఏదైనా పని మీద వచ్చారా అని అడగగానే మనోహర్ షాక్ అయిపోయాడు. రూప తనతో లేదని చెప్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అని భయపడి రూప ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక అత్తామామలకి తన నోటికొచ్చిన ఏదో అబద్ధం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రూప కోసం తెలిసిన అన్ని ప్రదేశాల్లో వెతికాడు. అయినా రూప ఎక్కడా కనిపించలేదు. అసలే రూపకి చదువు కూడా లేదు, పుట్టింటికి కూడా వెళ్ళలేదు. ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని ఆలోచించుకుంటూ మనోహర్ చాలా కలత చెందుతున్నాడు. తన కోసం చాలా రోజులు వెతికాడు, వెతుకుతూనే ఉన్నాడు. శనివారం ఆదివారం తన కోసం ఆపకుండా వెతుకుతూనే ఉన్నాడు. అలా రూపాన్ని వెతుకుతూ వెతుకుతూ ఉండగానే 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు మనోహర్ ఆఫీస్ పని మీద వేరే బ్రాంచ్కి వెళ్ళినప్పుడు దారిలో కారు ఆగిపోయింది. చాలా ఆకలిగా ఉండడం వల్ల మనోహర్ ఏదైనా తిందామని ఆ దగ్గరలోనే ఉన్న టిఫిన్ సెంటర్ లోపలికి వెళ్ళాడు. తనకు కావలసిన టిఫిన్ ఆర్డర్ చెప్పి దగ్గరలోనే కూర్చున్నాడు. తనకి టిఫిన్ తెచ్చిన టిఫిన్ షాప్ అమ్మాయిని చూసి మనోహర్ నిర్ఘాంతపోయాడు. ఒక్కసారిగా షాక్తో లేచి నిలబడ్డాడు. తను ఎవరో కాదు, మనోహర్ భార్య రూపానే. వెంటనే మనోహర్ రూప చేతులు పట్టుకొని, ఎక్కడికి వెళ్ళిపోయావు రూపా? నీకోసం ఇన్నాళ్లుగా ఎక్కడెక్కడ వెతికానో, పిచ్చివాడిలాగా నీకోసమే రోడ్లన్నీ తిరుగుతున్నాను. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాకే నీ విలువ నాకు తెలిసొచ్చింది. నన్ను క్షమించు రూపా, నేను చాలా బాధలు పెట్టాను. మూర్ఖత్వంతో నన్నెంతగానో ప్రేమించి నా కోసమే బ్రతుకుతున్న నిన్ను మానసికంగా శారీరకంగా ఎంతగానో హింసించాను అంటూ మాట్లాడుతున్న మనోహర్ని చూడగానే రూప కళ్ళల్లో నిండుగా నీళ్లు చేరాయి. రూప తన కన్నీళ్లని కంట్రోల్ చేసుకొని మనోహర్తో, ఏ రోజైతే మీరు మోడ్రన్గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం నన్ను విడాకులు అడిగారో ఆ రోజే మీకు నాకు మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది.
ఇప్పుడు మీకు నాకు మధ్య ఎలాంటి సంబంధమూ లేదు అని మాట్లాడుతూ ఉండగానే ఉయ్యాల్లో నిద్రపోతున్న తన కొడుకు లేచి ఏడవటంతో పరిగెత్తుకుంటూ బాబుకు పాలు పట్టడానికి వెళ్ళిపోయింది రూప. వెనకాలే వెళ్ళిన మనోహర్ ఉయ్యాల్లో ఉన్న బాబును చూసి షాక్ అయిపోయాడు. ఆ బాబు అచ్చం తన పోలికలతోనే ఉన్నాడు. వెంటనే మనోహర్, రూపా, ఈ బాబు మన కొడుకా అని అడగగానే రూప కాదు, నా కొడుకు అని ఘాటుగా సమాధానం చెప్పింది. వెంటనే రూప, మీరు ఏ రోజైతే నాకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నారో ఆ రోజే నాకు నేను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసింది. సాయంత్రం మీకు ఆ విషయం చెప్పి సర్ప్రైజ్ చేయాలని పాయసం కూడా చేశాను. ఎంతో ఆశగా మీరు ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తారా, మీతో ఎప్పుడు ఎప్పుడు ఆ శుభవార్తను చెప్తానా అని ఎదురు చూస్తూ ఉన్న నాకు మీరు పెద్ద షాకే ఇచ్చారు. ఏ రోజైతే మీరు నన్ను మీ జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోమని చెప్పారో ఆ రోజే మనిద్దరి బంధం తెగిపోయింది అనగానే మనోహర్ రూప రెండు చేతులు పట్టుకుని, నన్ను క్షమించు రూప, నేను ఇప్పటికీ నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇప్పటికీ నీకోసం వెతుకుతూనే ఉన్నాను. ఎలాగైనా నీకు క్షమాపణలు చెప్పి నీతో మళ్ళీ తిరిగి సంతోషంగా జీవించాలని నేను కోరుకుంటూనే ఉన్నాను అంటూ రూప చేతులు పట్టుకొని క్షమించమని వేడుకుంటున్నాడు మనోహర్. కానీ రూప కోపంగా, ఈ లోకంలో నాకు నా కొడుకు, నా కొడుకుకి నేను తప్ప మాకింకెవ్వరూ లేరు. బ్రతుకు తెరువు కోసం చదువు లేకపోయినా కష్టాన్ని నమ్ముకుని ఈ టిఫిన్ షాప్ పెట్టుకొని నా జీవితాన్ని వెళ్ళదీస్తున్నాను. ఇక్కడ నుంచి మీరు వెంటనే వెళ్ళిపోండి అని చెప్పింది. చాలాసేపు బ్రతిమాలినా కూడా రూప మనోహర్ని క్షమించకపోవటంతో మనోహర్ వెంటనే ఇంటికెళ్ళి తన సామాన్లన్నీ సర్దుకొని రూపతో కలిసి ఉండడానికి రూప ఉంటున్న ఇంటికి వచ్చేశాడు. తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన భర్త తన కోసం తిరిగొస్తే ఎక్కువ రోజులు క్షమించకుండా కఠినంగా ఉండలేకపోయింది రూప. మనోహర్ని క్షమించి తిరిగి తన జీవితంలోకి ఆహ్వానించింది. తనకి మళ్ళీ తన భర్త స్థానాన్నిచ్చింది. ఆ రోజు నుంచి మనోహర్ భార్యని కొడుకుని ప్రేమగా, జాగ్రత్తగా ఇంకా సంతోషంగా చూసుకుంటున్నాడు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రూప మనోహర్ని క్షమించి తనకి మరొక అవకాశం ఇవ్వడం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.